సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐ రిమీడియా మీడియా ఈరోజు మనతో ఉన్నారు మోటివేషన్ స్పీకర్ పబ్లిక్ స్పీకర్ ఫ్యామిలీ కౌన్సిలర్ అయిన నల్ని మ్యామ్ గారు అయితే ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడాలంటేనే చాలా బాధగా ఉండే అంటే నిండు గర్భిణితో ఉన్న భార్యని రాళ్లతో కొట్టి చంపేసిన ఒక మృగం గురించి ఈరోజు చర్చించుకోబోతున్నాం తెల్లవారితే బిడ్డ పుట్టే ఆ సమయాన్ని ఆ మూర్ఖుడు అసలు ఈ సంఘటన గురించి వింటున్నా చెప్తున్నా చాలా బాధ అనిపిస్తుంది అన్న ఎటువంటి డౌట్ లేదు వైజాగ్లో జరిగిన ఒక సంఘటనలో కేవలం భార్యాభర్తల మధ్య ఉండే అన్నోన్యత లేకపోవడం వల్ల వాళ్ళ మధ్య రకరకాల గొడవల వల్ల పొట్టే బిడ్డను చంపేసుకున్నాడు ఒక తండ్రి దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం నమస్కారం నమస్తే అండి మీరు చూసారా వీడియో అనేది వైజాగ్ లో జరిగిన సంఘటన అసలు ఎంత మూర్ఖంగా ఒక ఒక వ్యక్తి అవుతాడు అలాగా అండ్ భార్య భర్తల మధ్య ఎంత దారుణంగా పరిస్థితి మారిపోతే ఎంత దారుణంగా గొడవలు జరిగితే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయండి ఏంటంటే అండి మనము కొంత ఈ విషయంలో మాత్రం మనం ఎంత మన హైందవ సంస్కృతి ఎంత గొప్పది ఇది అని అనుకున్నా కూడా మనం ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో అంటే ఈ ఫార్మాట్ బతుకులు కొన్ని ఉన్నాయి మనకి అంటే పుట్టిన తర్వాత చదువుకోవాలి మంచి స్కూల్ ఏదో ఏదో స్కూల్ వెళ్ళి చదువుకోవాలి ఓ చదువు అబ్బిందా ఉద్యోగం అంతా చదువు అబ్బలేదా సగాన్ని ఆపేసి ఇక్కడ ఏదో ఒక ఆదాయ మార్గంలోకి వెళ్ళిపోవాలి అయిపోయి వాళ్ళకి కాస్త పాతిక ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే పెళ్లి చేసేయాలి ఫస్ట్ పెళ్లి చేసిన సంవత్సరం నుంచే ఖాళీగా కూర్చోకొని ఈ చుట్టుపక్కల వాళ్ళంతా పిల్లలు ఎప్పుడు పిల్లలు ఎప్పుడు అంటారు మనం పిల్లలు కానీ వేయాలి ఇంకా మళ్ళీ ఆ పిల్లలు ఇదే సైకిల్ మనకు ఫార్మాట్ ఒకటి ఉంటుంది ఈ ఫార్మాట్లోకి వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసేసుకోవటం అనే ఒక పద్ధతికి ముందు మనం ఫుల్ స్టాప్ పెట్టాలి కామ కూడా కాదు ఎందుకంటే కామ పెట్టి ఆగి ఆలోచించాలని చెప్పి చెప్పి కూడా విసుగొచ్చేసే పరిస్థితి అయిపోయింది కొంచెం ఫుల్ స్టాప్ పెట్టేసి నిజంగానే అసలు ఈ వ్యక్తి ఏంటి పరిస్థితి ఈ వ్యక్తి మైండ్ సెట్ ఏంటి మీరు భార్య లేదా భర్త ఎందుకంటే ఈ దారుణాలు చూస్తుంటే భార్యలు భర్తల మీద చేస్తున్న వాళ్ళు ప్రియుడితో కలిసి మొగం చంపేస్తున్న కేసులు చూస్తున్నాం ఇప్పుడు ఈ కడుపుతో ఉన్న అమ్మాయిని చంపడం అన్నది ఈ ఇప్పుడు మనం ఈ జరిగిన కేసుకి జస్ట్ కొద్ది రోజుల ముందు ఇంకో కేసు కూడా అలాగే జరిగింది తర్వాత రోజు వాళ్ళు ప్రేమ పెళ్లి మరీ అతను అతను కూడా అంతే ఒక అమ్మాయిని ఒక కుర్రాడు అమ్మాయిని చంపేసింతే చంపేసి అంత అదే అంటున్నారు అంటే అసలు నా జీవితంలోకి నా జీవిత భాగస్వామి వస్తుంది నా అంటే పెళ్లి అనే దానికి అర్థం ఏంటంటే ఆ కామ మోక్ష అర్థం వీటన్నిటికి అంటే ఈ చాతుర్ అంటారు చూసారా ఈ నాలుగు పరంగా ధర్మార్థ కామ మోక్షాలు అంటారు ఈ నాలుగు బెటర్ అవడం కోసం నేను బెటర్ అవడం కోసం నేను ఒక మనిషిని తెచ్చుకొని ఇద్దరం కలిసి నా ధర్మార్థ కామమోక్షాల పరంగా నేను బెటర్ అవడం కోసం ఉన్నతి సాధించడం కోసం నేను ఒక పర్సన్ తెచ్చుకుంటున్నాను అనే ఒక భావన పోయింది అది లేదు పెళ్ళికి అసలు అర్థమే లేదు ఫార్మాట్ అంతే పెళ్ళైందో వర్జో సంపాదిస్తున్నావా పెళ్ళి పెళ్ళైందో పిల్లలు ఇట్లా ఈ లోకి వెళ్ళిపోతున్నప్పుడు ఆ వచ్చే వ్యక్తి మీద అసలు గౌరవం కానీ ప్రేమ కానీ జీవితంలో వాళ్ళకి ఇవ్వాల్సిన సముచితమైన స్థానం కానీ వాళ్ళ విలువ కానీ ఏమీ ఆలోచించే పని లేదు సో ఇండివిజువల్స్గానే ఉండు ఉంటున్నారు వాళ్ళ ఎమోషన్స్ అలాగనే హై అండ్ లో ఎప్పుడు అతి ప్రేమ వచ్చేసి ఎవరెవరు ఇన్స్టాగ్రాముల్లో వాట్సాప్లో ఎంత అతి చేస్తారో దానికి లిమిట్ లేదు కోపాలు వస్తే ఈ లెవెల్కి చంపేసుకునే ఈ కోపాలకి వీటికి లిమిట్ లేదు దేనికి లిమిట్ లేకుండా మనం ఓవర్ ఎమోషన్స్లో కొట్టుకుపోతున్నాం అన్నమాట కాబట్టి మనం కూడా ఏంటంటే కొంచెం కొన్ని విషయాలు మనం ఇతర సంస్కృతుల నుంచి కొన్ని కొన్ని నేర్చుకోవాలి మ్యారేజ్ అనేది ఒక కాన్సెప్ట్ అనుకున్నప్పుడు నువ్వు అసలు ముందు ఆ కాన్సెప్ట్లోకి వెళ్ళాలనుకుంటున్నావు లేదా ఇంకొక మనిషిని జీవిత భాగస్వామిగా ఇచ్చి నీ జీవితంలో అన్ని రకాలుగా నువ్వు పంచడానికి నీకు అసలు రెడీనెస్ ఉందా అంత ఓపిక ఉందా అంత పేషెన్స్ ఉందా అంత అంత శాంత తన నీకు ఉందా శాంతి ఉందా నీకు మనిషిని భరించగలవా ఓపిక ఉందా ఆర్థిక పరంగా ఓకేనా ఇవన్నీ ఆలోచించుకొనే వాళ్ళు మ్యారేజ్ అనే కాన్సెప్ట్లోకి ఎవరైనా వెళ్ళాలి అనేది కొంచెం అది చెప్పాలి చెప్తున్నాం కూడా మేము యంగ్స్టర్స్కి నన్ను అయితే ఎవరైనా వచ్చి పెళ్ళి కంపల్సరీ అంటే కాదని చెప్పేస్తున్నాం కొంతమందికి అంటే సాధన ఎందుకంటే ఈ ఘోరాలు ఇవి చూసి నువ్వు ఆలోచించుకొని నీకు నాకు పెళ్లి కంపల్సరీ అనుకుంటేనే బాబు కంపల్సరీ ఫార్మాట్లో పడి చేసుకొని నీ కొట్టుకొని డైవర్సులు అయిపోయి లేకపోతే ఈ కోపాలు వచ్చేసేసి ఈ ఇంతకంటే కూడా హాయిగా సింగిల్గా ఉంటాం నయం నీ బతుకు నువ్వు బతుకు నువ్వు సంపాదించే నువ్వు సంపాదించుకొని నువ్వు వస్తే నువ్వు సావు అన్నట్లు చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే ఇన్ని రకాల కేసెస్ చూసి ఇది ఓకే మేము ఇది కొత్తగా వచ్చే వాళ్ళ పరిస్థితి అనుకుంటే ఆల్రెడీ పెళ్ళైన అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి భార్యాభర్తల వచ్చి ఎలాంటి అన్యోన్యత ఉండాలి ఇప్పుడు ఈ కేసు ఉంది చూడండి అసలు కడుపుతోనే వారిని ఎట్లా చూసుకోవాలి అడుగు కింద పెట్టకుండా చూసుకోవాలి జనరల్గా మన అందరికీ తెలిసిన విషయమే మనమే ఎవరమైనా ఇద్దరు నుంచో సీట్ ఉంటే కడుతూ ఉన్న వాళ్ళు వచ్చారంటే టక్కునే లేచి వాళ్ళకి సీట్ ఇచ్చేస్తాం అది చిన్న వయసు నుంచి అందరం అందరి నుంచి తెలుసుకున్న ఒక బేసిక్ జ్ఞానం ఇప్పుడు ఈ చంపేసిన మనిషి కూడా ఇంతవరకు జీవిత కాలంలో ఒక్కసారి కూడా కడుపుతో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసి ఉండుంట తన తన అక్కలో తమ్ముళ్ళు వాళ్ళ చుట్టాల్లో చేసి ఉంటారు కదా అంటే అలాంటి మనిషి కూడా ఇంత భావోద్వేగాల్లో కడుపుతోన్న మనిషిని అలా కొట్టి చంపేశారంటే ఆ కోపం ఇంకా ఎట్లా ఎంత లెవెల్కి ఆ కోపాన్ని మల్టిప్లై చేశారు అనేది ఆ కోపం మీద అంటే వాళ్ళ కోపం మీద మన కోపం వస్తుంది మాట అంత దరిద్రమైన కోపం భగవద్గీతలో చెప్తారు కదండి ఒకసారి నీకు కోపం వచ్చిందంటే నీకు ఆలోచించగలిగే శక్తి పోతుంది ఒకసారి నువ్వు ఆలోచించే శక్తి పోగొట్టుకున్నావు అంటే నీకు మృగానికి తేడానే లేదు చాగంటి గారు ప్రవచనలో కూడా ఏమైనా నిజమైన మగాడు ఎవరు అంటే తనలో అంటే ఉప్పెనలై లేపాన్ని అణుచుకొని అసలు నాకు ఇంత ఇంత కోపం వస్తుంది ఏంటంటే అసహ్యం వేయాలి ఇంత కోపం వస్తుంది నేను పెద్ద కోపడుతున్నాను ఏంటి ఎందుకు ఇట్లా అరుస్తున్నాను ఇది గొంతేసుకొని అరుస్తున్నాను ఎందుకు నేను నేను ఎందుకు ప్రతి విషయానికి ఇంత చిరాకు పడుతున్నానని మన చిరాకు మీద మన కోపం మీద మనకు కోపం రావాలి అది మన కరెక్ట్ ఎమోషన్స్ అంతే తప్ప అంటే కోపం వచ్చి మళ్ళీ మని మనమే ఏదో చేసుకోమని కాదు అప్పుడు మనం ఆలోచిస్తే ఇది ఎలా తగ్గించుకోవాలని అలాంటిది ఆ మనిషి అలా కడుపుతో మనిషి పడిపోయి చేస్తున్నా కూడా కొట్టేసేంత వరకు వచ్చిందంటే ఇంకా ఈ మనిషిని నేను భరించలేను ఈ మనిషి అసలు నాకు లైఫ్లో వద్దు అనేది వాళ్ళు డిసైడ్ అయిపోయి మృగంలాగా ప్రవర్తించడం అనమాట నీకు ఒక విషయం నచ్చలేదు కొంతసేపు నువ్వు చెప్పే ప్రయత్నం చేస్తావు ఏం తేలడం లేదు ఆపేయాలి అక్కడికి డిస్కషన్ మెయిన్ మనకున్న ప్రాబ్లం ఏంటంటే ఎమోషనల్ కంట్రోల్ లేదు కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు నాకు కోపం వచ్చింది మీరు నేను వాదించుకుంటున్నాను నేను చెప్తున్నా మీరు కన్విన్స్ అవ్వట్లా మీరు చెప్తున్నారు నేను కన్విన్స్ అవ్వట్లా ఇంకో పాయింట్ చెప్పారు నేను ఇంకో పాయింట్ చెప్తున్నా మీరు ఇంకో పాయింట్ చెప్పారు నేను ఎక్కడ కట్ చేయాలో మనకు తెలిసి ఉండాలి లేదు నా తెలివి ఎక్కడికి అంటే మీ చేత ఒప్పిస్తే తప్ప నేను ఇప్పుడు తెలియగల వాళ్ళని అవును కాదు అన్నట్టు ఆలోచించడం మనం మొదలు పెట్టాము నేను పాయింట్ మీద పాయింట్ పాయింట్ మీద పాయింట్ చెప్తూ ఉంటా వీళ్ళు చెప్పేది నేను ఎందుకు ఒప్పుకోవాలి అని మీరు పాయింట్ మీద పాయింట్ చెప్తుంటారు ఇక్కడ మనం మెల్లగా మనం పాయింట్స్ చెప్పడం మానేసేసి ఎంతకి నా పాయింట్కి కన్వెన్స్ గారే ఏ అంత అనుకుంటున్నారా అబ్బా నేను చెప్తే వినరా అంత పొగరా ఈ మన వెంటనే మనం తెలియకుండానే ఎమోషన్స్లోకి షిఫ్ట్ అయిపోతాం అంటే బుద్ధిపరంగా పాయింట్స్ చెప్పాల్సింది ఎమోషనల్గా వెళ్ళిపోతాం ఇక ఎమోషన్ పైలపై పై పై ఏమవుతుందంటే ఇక నా మాట ఒప్పుకోని వాళ్ళు నేను చెప్పింది ఒప్పుకోని వాడు ఇంకా అసలు ఉండకూడదు అంతే నా ఎదుర్కొండ సో అలానే కొట్టడాలు క్షణికావేశాలు చంపే వరకు వెళ్ళిపోతాం ఆ మగ అంటే అలాంటి పరిస్థితుల్లో ఉన్న పర్సన్ ను ఎంత డేంజరస్ అని చెప్పవచ్చు అంట ఇది మనం ఏంటంటే కొంతమంది ఏమంటారంటే ఎంత కోపం ఉందో ఆ క్షణం వచ్చేంత వరకు తెలియదు అంటారు అది తప్పక అది తప్పండి తెలుస్తుంది అంటే ఇలా చంపేసే వరకు వస్తుందా లేదా అని కాదు అర్థవంతం కానంత కోపం కోప కోపిష్టి వ్యక్తి అనేది మాత్రం ముందు సూచనలు కనిపిస్తాయి చిన్న చిన్న వాటికి విపరీతంగా అరవడాలు చిన్న చిన్న వాటికి అప్సెట్ అయిపోవటాలు ఇళ్లలో ఇళ్లలో జనాల మీద పడే అరవడాలు మొండిగా ప్రవర్తించడాలు ఆ అలా కోపాలు అవి వచ్చినప్పుడు మళ్ళీ వెళ్ళి ఆ కోపం కంట్రోల్ కావడం కోసం తాగటాలు లాంటివి చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా నిజంగా డేంజరసే వాళ్ళ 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 కోపం వల్ల వాళ్ళకి డేంజరే వాళ్ళతో ఉన్న వాళ్ళకి డేంజరే గ్యారంటీగా మనం గుర్తుపట్టవచ్చు అంతే తప్ప నిన్నటి వరకు శాంతమూర్తి సడన్ గా ఇవాళ చంపేసే అంత కోపం వస్తుంది హీట్ ఆఫ్ ద లో అలా జరిగింది అంటే మాత్రం అది కరెక్ట్ కాదు ఖచ్చితంగా వాళ్ళలో ఉన్న ఈ కోపం తాలూకు ఛాయలు ముందు కనిపిస్తాయి అంటే కట్టలు తెంచుకునే కోపం తాలూకు ఛాయలు టీనేజ్ నుంచే కనిపిస్తూ ఉంటాయి ఖచ్చితంగా మనం అలాంటి ఒక మృగాల్లాగా మారుతున్న వ్యక్తుల జీవితాలకు మళ్ళీ ఇంకో ఇంకో ప్రాణిని ఎంటర్ చేయకూడదని వదిలేయాలి వాళ్ళని అలా వచ్చేస్తున్న ఆంబూతులు అంటారు చూసారా వచ్చేసి ఈ వ్యక్తికి ఈ వ్యక్తి ఇంకా వేరే ఏ రిలేషన్షిప్స్ కి పనికిరాడని చెప్పి వచ్చేసి వదిలిపోయాలి అప్పుడు కనీసం వాళ్ళ వల్ల వేరే వాళ్ళకైనా ఇబ్బంది లేకుండా ఉంటారు కానీ నిజంగా ఇలాంటి కోపాలు ఉంటే మాత్రం తప్పకుండా ప్రపంచం మొత్తం కూడా మిమ్మల్ని వెలివేసే పరిస్థితికి అయితే వస్తుంటుంది కాబట్టి ఈ కోపాన్ని ఎలా అణుచుకోవాలి ఎలా దీన్ని కంట్రోల్ చేయాలి దీన్ని ఏ విధంగా మంచిగా ఉపయోగించుకోవాలనే విషయాలపై వర్క్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండ్ మీరు చెప్పిన ప్రతి అంశం కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన విషయాలు మ్యామ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఆల్టర్నేటివ్ ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ వన్ లైఫ్ వాట్ మెడిసిన్ వితౌట్ బట్ ఐ రియల్లీ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం డీల్ అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ అసలు థాట్స్ ఎందుకు బ్రెయిన్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో